అందరికీ నమస్కారం. ఈరోజు ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న రాజన్న చంద్రబాబు గారు, మనకి ఇక్కడ ముఖ్య అతిథిగా హాజరైన ఐఎన్టీయూసీ ఉపాధ్యక్షుడు శంకర్రావు గారు, అదేవిధంగా టీబీజీకేఎస్ ఉపాధ్యక్షుడు రమేష్ గారు, అదేవిధంగా సిఐటియు కార్యదర్శి బానేష్ గారు, ఇక్కడ పాల్గొంటున్న డివిజన్ నాయకులు, స్థాయి నాయకులు, కార్మికులు, అధికారులు, సూపర్వైజర్లు అందరికీ నమస్కారం. ఈరోజు కేంద్ర ప్రభుత్వం మన దేశంలో కొత్తగా ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లుగా చేసి ఆ నాలుగు కోడ్లని ఇంప్లిమెంట్ చేయడం నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి వ్యతిరేకంగా అన్ని సంఘాలు కలిసి ఈ పోరాట కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మన జేఏసీగా ఏర్పడి యాక్చువల్గా నిన్న ఏఐటీయూసీ కార్యక్రమం అనేది ముందే తీసుకున్నాం కాబట్టి నిన్న ఏఐటీయూసీ ఆధ్వర్యంలో చేశాం. టీబీజీకేఎస్ వాళ్ళు కూడా ఆల్రెడీ అంతకు ముందే ఇవాళ కార్యక్రమం వాళ్ళు డిసైడ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళతో పాటుగా జేఏసీగా మేము కూడా కలిసి వాళ్ళ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నాం. అదేవిధంగా దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలు, ఫెడరేషన్లు కలిసి రేపు ఇరవై ఆరో తారీఖున పెద్ద ఎత్తున ఆందోళన చేయాలని నిర్ణయం తీసుకున్నారు. దానిలో భాగంగానే రేపు పొద్దున పదకొండింటికి కలెక్టర్ ఆఫీస్ దగ్గర కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం, అదేవిధంగా రేపు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకి సీఎం ఆఫీస్ దగ్గర ధర్నా చేసి మెమోరాండం ఇవ్వడానికి జేఏసీ నాయకులు నిర్ణయం తీసుకున్నారు. మీరందరూ తప్పకుండా ఈ పోరాటంలో పాల్గొనాలి. రేపు పొద్దున డ్యూటీ లేని వాళ్ళు, సెకండ్ షిఫ్ట్, నైట్ షిఫ్ట్ వాళ్ళు కలెక్టర్ ఆఫీస్ రావాలి. అదేవిధంగా మీ జనరల్ షిఫ్ట్, ఫస్ట్ షిఫ్ట్ లేని వాళ్ళు, మిగతా కార్మికులు, నాయకులు, సానుభూతి పరులు అందరూ సీఎం ఆఫీస్ దగ్గరికి పెద్ద ఎత్తున వచ్చి ధర్నా కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం. మనమందరం వింటున్నాం చాలా రోజుల నుంచి రెండు వేల పదిహేనులో ఈ కార్మిక చట్టాలను మార్చాలని కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్లో బిల్లు పెట్టి ఆమోదం పొందింది. దాన్ని ప్రవేశపెట్టాలని గత తొమ్మిది సంవత్సరాల నుంచి బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తుంది. కానీ దేశంలో ఉన్న కార్మిక సంఘాలు అన్ని కలిసి దీనికి వ్యతిరేకంగా పోరాడడం, దానివల్ల యాజమాన్యాన్ని, కొన్ని యాజమాన్యాలు, కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు, బీజేపీ రాష్ట్రాలు వాళ్ళు కూడా విముఖంగా ఉండటం వల్ల ఈ చట్టాన్ని అమలు చేయకుండా ఆపుకుంటూ వచ్చారు. మన బీహార్లో ఎన్నికలు జరిగిన తర్వాత, బీహార్లో బీజేపీ గెలిచిన తర్వాత ఇంకా నరేంద్ర మోడీ గారికి ఒక నమ్మకం వచ్చింది, దేశంలో మనం ఏం చేసినా ఏం కాదు, ప్రజలందరూ మా వెంటనే ఉన్నారని ఒక భావనతో ఆయన ఇప్పుడు ఈ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయడానికి వెంటనే నిర్ణయం తీసుకొని యుద్ధ ప్రాతిపదికన ఈ నెల నుంచి ఇంప్లిమెంట్ చేయడానికి నిర్ణయం తీసుకున్నారు. ఈ చట్టాల వల్ల కార్మికులకు చాలా నష్టం ఉందని చాలాసార్లు చెప్పారు. ముఖ్యంగా మనం గమనించాలి, మనం ప్రభుత్వ రంగ సంస్థల్లో ఉన్నాం. ఈ చట్టం వస్తే ఇప్పటి వరకు ప్రభుత్వ రంగ సంస్థల్లో కార్మికులకు ఉన్న హక్కులు ఏమీ ఉండవు. మనం మన దేశంలో కార్మిక సంఘాలు స్వాతంత్రం రాకముందు నుంచి స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పోరాటాలు చేసి అనేక చట్టాలు చేసుకోవడం జరిగింది. అవి సుమారు నలభై నాలుగు కార్మిక చట్టాలు ఉన్నాయి. ఈ చట్టాల వల్లనే మనకు ఇప్పుడు పేమెంట్ ఆఫ్ వేజెస్ యాక్ట్ ఉంది. దానివల్ల మనకు జీతాలు వస్తున్నాయి. ప్రతి ఐదు నెలలకు ఒకసారి, ఐదు సంవత్సరాలకు ఒకసారి వేజ్ బోర్డు జరుగుతున్నాయి, మనకు జీతాలు జరుగుతున్నాయి. కాంపెన్సేషన్ యాక్ట్ ఉంది. కార్మికుడు ఏదైనా ప్రమాదంలో అవయవాలు నష్టపోతేనో చనిపోతేనో ఆ చట్ట ప్రకారం మనకు కాంపెన్సేషన్ వస్తుంది. గ్రాట్యుటీ యాక్ట్ ఉంది. ఆ యాక్ట్ ఉండటం వల్ల మనం రిటైర్ అయిన తర్వాత మనకు గ్రాట్యుటీ వస్తుంది. పెన్షన్ యాక్ట్ ఉంది, దానివల్ల మనకు పెన్షన్ వస్తుంది. ఇలాంటి అనేక చట్టాలు ఉన్నాయి. దాంతోపాటుగా మనకి ఏదైనా కష్టం వచ్చినప్పుడు, మనం అన్యాయం జరిగినప్పుడు మనం కోర్టుకు వెళ్తే కోర్టులో న్యాయం జరిగింది కాబట్టి వాటిని పార్లమెంట్లో చేసి ఆ నలభై నాలుగు చట్టాలను చేశారు. ఇప్పుడు ఆ చట్టాలని కోర్టుగా మారిస్తే కోర్టుకి న్యాయపరమైన హెల్ప్ కూడా ఉండదు. ఆ కోర్టు ప్రకారం యాజమాన్యం మనల్ని కంపెనీ నుంచి తీసేస్తే, ఉద్యోగం తీసేస్తే, ఏదైనా యాక్షన్ తీసుకుంటే మనం కోర్టుకు వెళ్ళి దాన్ని పరిష్కారం చేసుకోవడానికి కూడా అవకాశం ఉండదు. అదే చట్టాలు ఉంటే మనం న్యాయస్థానానికి వెళ్తే ఎక్కడో ఒకసారి మనకు న్యాయం జరిగింది. మనం చూస్తున్నాం, మన కళ్ళ ముందే మన కార్మికులు చాలా మంది ఆబ్సెంటిజం కానీ డిస్మిస్ అయిన వాళ్ళు కంపెనీ ఒప్పు ఒప్పుకోకపోతే కోర్టుకు వెళ్ళి మన ఉద్యోగాల్లో వచ్చిన వాళ్ళు ఉన్నారు. రాబోయే రోజుల్లో అట్లాంటి పరిస్థితి ఏమి ఉండదు. అందుకనే ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తున్నాం. దీన్ని ప్రవేశపెట్టడానికి ముఖ్య కారణం ఏంటంటే, మన దేశంలో బీజేపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పారిశ్రామికవేత్తలకు అనుకూలంగా మన ప్రభుత్వ రంగ సంస్థలన్నింటినీ వాటిని కట్టిపెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. మనం మామూలు సంస్థలు కాదు, బిఎస్ఎన్ఎల్ బిఎస్ఎన్ఎల్ కానీ, రైల్వేస్ కానీ, అదేవిధంగా విమానాశ్రయాలు కానీ, ఓడరేవులు కానీ, కోల్ మైన్స్ కానీ, ఇట్లాంటి అన్ని సంస్థల్ని వాళ్ళకి అప్పచెప్పడం, ఏదైతే ఖనిజ సంపద ఉన్నదో ఆ సంపదను కూడా అదాని, అంబానీ లాంటి వాళ్ళకి దారాదత్తం చేయడానికి ప్రయత్నం చేస్తుంది. మన దగ్గర కార్మిక చట్టాలు బలంగా ఉన్నాయి కాబట్టి కార్మికులు, అదేవిధంగా యూనియన్లు అవసరం వచ్చినప్పుడు ఈ చట్టాలు ఉన్నాయి కాబట్టి బలంగా ఉంటారు, ఆ హక్కుల కోసం పోరాడతారు. ఆ కార్మిక చట్టాలని మార్చడం ద్వారా కార్మిక సంఘాలను నిర్వీర్యం చేయాలని పారిశ్రామికవేత్తలు పెట్టిన ప్రపోజల్కి అనుగుణంగా ఈ చట్టాలు మార్పు జరుగుతుంది. దీనివల్ల రాబోయే రోజుల్లో మనం పర్మనెంట్ ఉద్యోగస్తులుగా ఉంటాం. ఈరోజు మనం సింగరేణి అపాయింట్ అయితే అరవై ఒక్క సంవత్సరాల వరకు మనకు ఉద్యోగం ఉంటుందని మనకు భరోసా ఉంది. రేపు ఈ చట్టం కనుక ఇంప్లిమెంట్ అయితే టర్మ్ ఫిక్స్డ్ టర్మ్ ఎంప్లాయ్మెంట్ మనం మీ అందరికీ తెలుసు. ఇప్పుడు మన మైన్స్ ఉన్నాయి. ఒక్కొక్క మైన్ ఇరవై ఐదు సంవత్సరాలు ఇరవై సంవత్సరాలు నడిచింది. ఆ మైన్ బంద్ అయిన తర్వాత ఇప్పుడు మనకు చట్టం ఉంది కాబట్టి మన ఆర్పీ సిక్స్ మైన్ బంద్ అయింది. బంద్ అయితే వాళ్ళందరినీ తీసుకెళ్ళి మిగతా మైన్స్ సర్దారు. రేపు ఈ చట్టం వస్తే మీ ఆర్పీ సిక్స్ మైన్ బంద్ అయింది కాబట్టి మీ అందరినీ మీ ఉద్యోగాల నుంచి తీసేస్తున్నామని నోటీస్ ఇచ్చి తీసేయచ్చు. అసలు అపాయింట్మెంట్ ఆర్డర్ ఇచ్చేటప్పుడే మీకు ఐదు సంవత్సరాలు, మూడు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు అని టైం బౌండ్ పెట్టి ఉద్యోగాలకు తీసుకుంటారు. దానివల్ల మనకు ఉద్యోగ భద్రత ఉండదు. ఇంకొక పక్క మన ఇన్స్పెక్టర్ వాళ్ళు వచ్చారు మన దగ్గర. వాళ్ళు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు కాబట్టి, ప్రభుత్వం చెప్పింది కాబట్టి వాళ్ళు వచ్చి ఇక్కడ మనకి అవేర్నెస్ కల్పిస్తున్నారు. అసలు దానిలో ఉన్న మంచి చెడులు వాళ్ళు వచ్చి చెప్పాల్సిన అవసరం ఉంది. కార్మిక సంఘాలు పిలవాలి, కార్మిక సంఘాలతో మాట్లాడాలి, వాళ్ళని ఒప్పించాలి. మంచి ఉంటే కార్మిక సంఘాలు ఒప్పుకుంటారు. ఏ కార్మిక సంఘమైనా కార్మికులకు న్యాయం చేయాలని చూస్తారు కానీ కార్మికులకు అన్యాయం చేయాలని ఏ సంఘం కూడా చూడదు. మరి ఏమి మాట్లాడకుండా కొన్నిసార్లు మాట్లాడారు, నామినల్గా మాట్లాడారు, వీళ్ళు కొన్ని ప్రపోజల్స్ ఇచ్చారు. వీటి.